హజ్జతుల్ విదాను హజ్జతుల్ విదా అని ఎందుకు అంటారు? హిజ్రీ శకం 10వ సంవత్సరంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన హజ్ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో చివరిది. ఈ ప్రయాణంలో వీడుకోలు పలికేటప్పుడు జరిగే సాధారణ సంఘటనల వంటివి సంభవించాయి. అందువల్ల ఇది హజ్జతుల్ విదా అంటే వేడుకోలు అనే పేరుగాంచింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన మరణానికి ఎన్ని నెలల ముందు మొదటి, చివరి హజ్ చేశారు? ఉల్లేఖనాల ప్రకారం 3 నెలల ముందు. హజ్ ఫర్జ్ అయిన తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి, చివర హజ్ హిజ్రీ శకం ఏ సంవత్సరంలో చేశారు? కేవలం ఒకేసారి హిజ్రీ శకం 10వ సంవత్సరంలో చేశారు.